రాష్ట్రవ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు ప్రారంభం చేసిన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి మాన్య శ్రీ నారా చంద్రబాబు నాయుడుకి కృతజ్ఞతలు తెలియజేసిన Telugu Desam party Katikapalli booth convener Gundala Dhananjayulu Naidu. ఈయన నందమూరి తారక రామారావు పార్టీ స్థాపించినప్పటి నుంచి తెలుగుదేశం పార్టీలో కొనసాగుతున్నారు. గుండాల ధనంజయులు నాయుడు కటికపల్లి బూత్ కన్వీనర్ చంద్రబాబు నాయుడు అక్రమంగా అరెస్టు అయ్యి యాభై మూడు రోజులు జైల్లో ఉన్న రోజుల్లో ప్రతిరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు గంగాధర్ నెల్లూరు నందు తెలుగుదేశం పార్టీ ధర్నాలో పాల్గొన్నారు.
ఓట్లు వేసిన ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు. కటికపల్లి పంచాయతీలో సమస్యలను ఎస్ఆర్పురం మండల తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు గంధమనేని జయశంకర్ నాయుడు, క్లస్టర్ ఇన్ఛార్జ్ బలగాల బాబు నాయుడు దృష్టికి తీసుకెళ్లి వారి సహాయ సహకారాలతో ప్రజల సమస్యలు పరిష్కరిస్తామని తెలిపారు. చంద్రబాబు నాయుడు ఒక విజనరీ ఉన్న నాయకులని కొనియాడారు. ఇచ్చిన హామీలను తూచా తప్పకుండా నెరవేరుస్తారని తెలియజేశారు. అనంతరం గుండాల ధనంజయులు నాయుడు ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ పరిపాలన గురించి ప్రసంగించారు.
అందరికీ పాత్రికేయులందరికీ మా మా హృదయపూర్వక వందనాలు. బడుగు బలహీన పేద పేదల కోసము అంటే ముప్పై సంవత్సరాలు నిలిపేదాన్ని, ఐదేళ్ళకి గత ఐదు సంవత్సరాలు నిలిపేదాన్ని. ఈ ఎన్డీఏ కుటుంబం వచ్చినాక ఇప్పుడు నిన్న ఐదు రూపాయలు భోజనానికే మన మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు స్టార్ట్ తొలి భోజనం స్టార్ట్ చేశారు. అతనికి ధన్యవాదాలు. మేము ఈరోజు మిగతా కూడా తొంభై తొమ్మిది అన్నాకాన్ని ఓపెన్ చేస్తున్నారు పేద పేద ప్రజల కోసం. అటువంటి మహానుభావుడికి అది ఎలవెల రుణపడి ఉంటాము. మేము కూడా గ్రామ గ్రామ విలైన కాడికి పేద ప్రజల కోసము అవి ఏదైనా సహాయం చేద్దామని ఈరోజు అనుకుంటున్నాము. ఆ నా నాయకు దయాధర ధర్మల మేము కాసుకుని ఉన్నాము. ఇప్పుడు నా నన్ను ఈ బూత్ కనుక నిలబెట్టిన దానికి మా గ్రామానికి మన పెద్ద ఆయన నారా చంద్రబాబు నాయుడు గారు మాకు మంచి ఎమ్మెల్యేని ఇచ్చారు, థామస్ గారిని. గత ముప్పై సంవత్సరాలుగా లేని విధానాన్ని బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించారు. మేము కూడా మా మా పంచాయతీ మా బూత్ తరఫున గ్రామ ప్రజలకి మంచి మెజార్టీ ఇచ్చారు. మేము వాళ్ళకి తగిన వసతులు తగ్గ సమకూర్చి ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళి అవి బాగోలు సరిదిద్దాలనేసి అని ఆశిస్తున్నాము. ఈ నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట ప్రకారము అమరావతి కానివ్వండి, పోలవరం కానివ్వండి, ఈ సూపర్ సిక్స్ పథకాలు కానివ్వండి, కంపల్సరీ ఐదేళ్ళు పూర్తి చేసి నిలబెట్టుకున్నారని ఆశిస్తున్నాము. వాళ్ళ తరపున మా ఎమ్మెల్యే నారా థామస్ గారి తరపున మా గ్రామానికి ఇచ్చిన మాట ప్రకారము అన్ని సౌకర్యాలు సౌకర్యాలు సమృద్ధి చేస్తానని, ఈ గ్రామ ప్రజలు రుణపడి ఉంటానని సెలవు తీసుకుంటున్నాను. చంద్రబాబు నాయుడు గారు జై, నారా లోకేష్ గారు జై, విఎం థామస్ గారికి నా హృదయ ప్రత్యేక హృదయ హృదయ తెలుసుకుంటున్నాను తెలుపుకుంటున్నాను.